కలిగిన స్థలంలో ఉన్నటువంటి మనల్ని ప్రేమించి మరి చీకటిలో ఉన్నటువంటి వారిని వెలిగించడానికి యేసు ఈ లోకమునకు వెలుగుగా మరి నీతి సూర్యుడిగా జన్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటిలో ఎవరున్నారు? మరి చీకటి జీవితం అంటే ఏంటి అనేది మీకు మూడే మూడు మాటలు కొద్ది సమయంలో మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిగా మరి యేసు ప్రభు వారు సమరయ అనే ప్రాంతానికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడండి? సమరయ అనే ప్రాంతానికి వెళ్ళాడు. సుమారుగా ఆయన వెళ్ళిన సమయము ఇంచుమించు పన్నెండు గంటల సమయం అయిందంట. ఎన్ని గంటల సమయం అండి? పన్నెండు గంటలు. పన్నెండు అంటే రాత్రి అనుకోవచ్చు మీరు, కాదు, మిట్ట మధ్యాహ్నం పూట మరి ఎండవేళలా యేసు ప్రభు వారు సమరయ అనే ప్రాంతానికి వెళ్ళాడు. చూడండి, ఆ సమరయ ప్రాంతమును గురించి యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో మొదటి నుంచి మీరు తర్వాత ఇంటికి వెళ్ళినాక చదువుకునేవారు తర్వాత చదువుకోండి. అక్కడ యేసు ప్రభు వారు సమరయ అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఇంచుమించు ఆ పన్నెండు గంటల ఆయన సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరులోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమిమ్మని ఎలాగ అడుగుచున్నావు? ఆ చాలండి. చూడండి, అక్కడ నుండి కొన్ని విషయాలు యేసు ప్రభు వారు ఆ సమరయ స్త్రీ మాట్లాడుకుంటూ వచ్చారంట. యేసు ప్రభు వారు సమరయ అనే ప్రాంతానికి ఎందుకు వెళ్ళాడు? ఆ మిట్ట మధ్యాహ్నంలో యాకోబు అనే బావి దగ్గర ఎందుకు ఆగిపోయాడు? శిష్యులతో మాట్లాడుతున్నాడు, నేను కొంచెం అలసిపోయాను, మరి నేను ఇక్కడ కాసేపు కూర్చుంటాను, మీరు గ్రామంలోకి వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకురండి అని యేసు ప్రభు వారు శిష్యులతో చెప్పినప్పుడు శిష్యులందరూ కూడా ఏం చేశారంట? ఆ సమరయ అనే పట్టణంలోకి, గ్రామంలోకి వెళ్ళారు ఆహారం సిద్ధపరచడానికి. కానీ యేసు ప్రభు వారు ఎక్కడ ఆగిపోయాడండి? యాకోబు బావి దగ్గర ఆగిపోయాడు, ఊరు బయట ఆగిపోయాడు. ఆ సమయంలో ఆ యాకోబు బావి దగ్గరికి ఒక సహోదరి వచ్చింది, సమరయ స్త్రీ అని వ్రాయబడింది. మిట్ట మధ్యాహ్నం వేళ ఎవరు తిరగనటువంటి సమయంలో ఆమె ఒక కడవ, ఒక బిందెను చేత పట్టుకొని నీళ్లు చేదుకోవడానికి ఆ స్థలమునకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు అదే సమయంలో ఆ బావి దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ఆ స్త్రీ చీకటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంది, చీకటిలో కూర్చొని ఉంది. ఆ చీకటిలో ఉన్నటువంటి ఆ స్త్రీని వెలిగించడానికి యేసు మరి ఆ సమరయ అనే ప్రాంతానికి వెళ్ళాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మధ్యాహ్న కాల సమయంలో ఎవరు తిరగనటువంటి సమయంలో యేసు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడికి ఒక సమరయ స్త్రీ బిందెను చేత పట్టుకొని నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు వారి ఇరువురు మాట్లాడుకుంటూ ఉన్నారు. అయ్యా, నీవు యూదుడువు కదా, నాకు దాహమిమ్మని ఎలాగో అడుగుచున్నావు అని ఆ సమరయ స్త్రీ అడిగినప్పుడు ఆ ఆ స్త్రీ యేసు ప్రభుతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, అసలు నిన్ను నీళ్లు అడుగుతున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? మరి ఆయన నా దగ్గర జీవజలం ఉన్నది, నేనిచ్చి నీళ్లు త్రాగు, వాడు ఎప్పుడు కూడా దప్పిగొనడు అని యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడినప్పుడు వెంటనే ఆమె అంటుంది, అయ్యా, ప్రతిరోజు కూడా నేను ఇంత దూరము వచ్చి నీళ్లు చేదుకోలేకపోతున్నాను, ఆ జీవజలం ఏదో నాకు ఇవ్వయ్యా అని యేసు ప్రభు వారిని అడిగినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు అన్నాడు, సరే నువ్వు అడిగింది బాగానే ఉంది, నేను నీకొక్కదానికే ఇవ్వను కానీ పోయి నీ భర్తను పిలుచుకురా అని అడిగాడు. ఎవరు? యేసు ప్రభు వారు ఆ సమరయ స్త్రీతో నీవు వెళ్ళి నీ భర్తను తీసుకురా అన్నప్పుడు ఆ సమరయ స్త్రీ అంటుంది.